ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కులగణన సర్వే ద్వారా బడుగు బలహీన వర్గాలకు మేమెంతో మాకంతా అన్న విధంగా తెలంగాణ శాసనసభ కులగణన తీర్మానం చేసింది మేము మాట ఇచ్చాం ఆ మాట ప్రకారం నిర్ణయం తీసుకున్నామని మంత్రి పొన్న ప్రభాకర్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాసరావు ఎమ్మెల్యే శ్రీహరి ఉన్నారు కాంగ్రెస్ పార్టీ చైర్మన్ లేదా మేనిఫెస్టో కావచ్చు వాటన్నింటికి సంబంధించి బలైన వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తాం ఎంబీసీలకు సంబంధించి గతంలో గత ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు కూడా ఖర్చు చేయడం పరిస్థితుల నుంచి బయటకు తెచ్చి ఎంపీసీ ఒక అభివృద్ధిని సమగ్ర అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక చేయడంతో పాటుగా మిగతా ప్రధానమైన క్రోరుకులు చేసుకునేటువంటి కులాలకు సంబంధించుకోవచ్చు ఉదాహరణకు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక సంస్థలు ఏర్పాటు చేయడం కావచ్చు ముద్రాయలకు సంబంధించి కావచ్చు యాదవ్లకు సంబంధించి కావచ్చు అదేవిధంగా మరి ఇతరత్ర ముఖ్యమంత్రి పద్మశాలీలకు సంబంధించి కావచ్చు వీటన్నిటికీ అటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేసి చాలా కాలం ఎలా మేము అధికారంలో ఉన్నటువంటి ఏర్పాటు చేయలేకపోయినారు కానీ మా గౌరవ శాసనసభ్యులు సభ్యులు శ్రీనివాస్ గారు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలి అనేటువంటిది కానీ ముద్రరాజు శాసనసభ్యుడు శ్రీహరి గారు కావచ్చు దీనిపై శంకర్ గారు రజకు సంబంధించిన అంశాల లోపల కావచ్చు లేదా మిగిలిన ఐలయ్య గారు కుర్మా గొల్లకు సంబంధించిన అంశం మీద కావచ్చు అదేవిధంగా రాజ్ ఠాకూర్ గారు ఇటు విధంగా మీ అందరం కూడా ఒక ఆలోచనతో ఎన్నికల్లో పెట్టినటువంటి అంశాల మేరకు ఒక్కొక్కరిగా అధ్యక్షులు పోతా ఉన్నా అందులో మున్నూరు కాపు సంబంధించి ఇప్పటికే జిల్లాల నుంచి రాష్ట్రం నుంచి అందరూ చేశారు కుల్ల గురమా యాదవ్ కూడా చేస్తా ఉన్నారు అదేవిధంగా ముద్రాలకు అన్నింటినీ కూడా త్వరలో కుల వృత్తులకు ప్రత్యేక ఆధునీకరణమైనటువంటి అంశాలను ఏ విధంగా వృత్తుల్లో ఇంకా సాంకేతిక పరమైనటువంటి అంశాలను జోడించడం ద్వారా జీవనోపాధికి అవకాశాలు ఉపాధి అవకాశాలు పెరుగుతాయో దాని కొరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అంశాలను చర్చ చేస్తా ఉన్నాం పూర్తి బడ్జెట్ తీసుకొచ్చే నాటికి వాళ్ళకు కూడా ఒక సమగ్రమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకెళ్తుంది ఏదో వీసు బంధు పెట్టినమా అప్లికేషన్లు వేల లక్షలు తీసుకున్నామా వాళ్ళు ఖర్చు ఇచ్చిన తర్వాత తర్వాత ఎన్నికలకు ముందు కట్టి చెప్పకుండా భవిష్యత్ కాలంలో మేము మేనిఫెస్టోలు పెట్టిన విధంగా డిక్లరేషన్లు పెట్టే విధంగా ఆందోళన పడకండి అరవై డెబ్బై రోజులు వేరే సర్కారు వచ్చి పదిహేను కుర్చీ కూర్చున్నాడు నోరు విప్పి అడగలేనటువంటి ఆ పార్టీలో ఇక్కడ మేము ఒక తీర్మానము అంశాలు చేస్తూ ఉంటుంటే అనేక సార్లు కాళ్ళ పెడుతున్నారు ఆ సదరు శాసనసభ్యుడు ఒక ప్రశ్న అడుగుతాం మీ ద్వారా మీరు ఎప్పుడైనా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినప్పుడు అడగండి పలహన వర్గాల మంత్రి పలహీన వర్గాల బిడ్డ అని చెప్పుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో పలైన వర్గాల రిజర్వేషన్ కార్పొరేషన్ సీట్లో కంటెస్ట్ చేసి ఒక వేరే వ్యక్తి గెలిస్తే అక్కడ ఓడిపోయిన సాధవేణి సినిమా కలెక్టర్ గారికి ఆధారాలతో పిటిషన్ ఇస్తే అతను అనార్గు జిల్లా మెజిస్ట్రేట్ రిజెక్ట్ అయిన యొక్క సభ్యత్వాన్ని తొలగిస్తే సాధారణ మంత్రి స్టే చేసి ఇప్పటివరకు నడిపిస్తా ఉన్నాడు అటువంటి మంత్రి ఇలా బలన వర్గాల న్యాయం గురించి దయాలు వేధాలు మాట్లాడతా తోపాటు మీ టర్మ్ ఏం చేసినా ఒక్కసారి చూపెట్టండి మేము బీసీల ఉద్యమకారుగా ఎప్పుడు కూడా బీసీల అంశాలకు సంబంధించి బరాబరు మాట్లాడతాం నేను కనీసంగా మీ పార్టీ మీ ప్రభుత్వం చేసిన ప్రభుత్వ సొమ్ముతో అధిక మీ సొంత టీఆర్ఎస్ పార్టీకి చేయలే ప్రభుత్వ సొమ్ముతో నేను అక్బరీస్ గారు డిమాండ్ చేసినారు ఆ సకల జనంలో సర్వే సభ ముందు ఉంచండి మీకు చేతన అయితే ఆనాడు అధికారం ఉంటే అడిగితే మంత్రి ముందు అనుకున్నామో నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని అమలు చేసి చూపెట్టినా ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోర్ ఆనాడు మహిళలు ఇచ్చేటువంటిది నా డిపార్ట్మెంట్ ఇలా మళ్ళీ ఈ యొక్క క్యారెక్టర్ తీసుకోవడం అనేది ఈ వారిగా తప్పకుండా దాని ఎక్కడ ఇబ్బంది లేకుండా అమలు చేస్తామని మనం చేస్తాం